ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తన మంత్రివర్గంలో మంత్రులకు ఫైళ్ల క్లియరెన్స్ను ప్రామాణికంగా తీసుకొని ర్యాంకులు ప్రకటించారు. అయితే ఈ ర్యాంకుల ప్రకటన మీద కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు, కొంతమంది మంత్రుల తాలూకా వాళ్ళు, అలాగే విమర్శలు కూడా వస్తున్నాయి. విచిత్రం ఏంటంటే ప్రభుత్వ పనితీరు మీద ప్రజలు చాలా వరకు బాగుంది అంటున్నారు. కానీ chandrababu నాయుడు గారు ప్రకటించిన ర్యాంకుల్లో ప్రధాన శాఖల మంత్రుల పనితీరుకి వాళ్ళకి అట్టడుగు ర్యాంకులు ఇచ్చారు. రెవెన్యూ, ఆర్థిక శాఖ లాంటివి ప్రభుత్వంలో ప్రధానమైన శాఖలు. వాటి పనితీరు బాగాలేదనుకున్నప్పుడు ప్రభుత్వ పనితీరు కూడా బాగాలేదనే అభిప్రాయం వస్తుంది. అది ముఖ్యమంత్రి స్వయంగా ర్యాంకులు ప్రకటించిన తర్వాత దాన్ని ఎవరు ఇంక డిఫెండ్ చేయలేరు. ఈ ర్యాంకుల్లో నారా లోకేష్ గారికి విద్యాశాఖ, IT శాఖల మంత్రి నారా లోకేష్ గారికి 8వ ర్యాంకు వచ్చింది. ముఖ్యమంత్రి గారికి 6వ ర్యాంకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి 10వ ర్యాంకు వచ్చింది. దీని మీద కూడా అభ్యంతరాలు, విమర్శలు, జన సైనికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మా నాయకుడిని తక్కువ చేస్తారని సోషల్ మీడియాలో ఆల్రెడీ వాళ్ళు విమర్శలు మొదలుపెట్టారు. ఇక్కడ ఏంటంటే ఇది చాలా సున్నితమైన పొత్తుబంధం జనసేనతో. ఏమాత్రం చిన్న ఇది వచ్చినా కూడా జన సైనికులు తట్టుకోలేరు. వాళ్ళకి పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన అఫెక్షన్, అభిమానం ఉంటుంది కాబట్టి వాళ్ళు వెంటనే బయటపడతారు. సో ఈ ఇష్యూలో కూడా వాళ్ళు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆ రకంగా చూసుకుంటే లోకేష్ కూడా అంతే, 8వ ర్యాంక్ ఇచ్చారు ఆయనకి. ఆయన విద్యాశాఖలో ఆ బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా మార్పులకు శ్రీకారం చుట్టారు. పైగా IT మంత్రిగా IT రంగంలో పెట్టుబడుల కోసం బాగా కృషి చేస్తున్నారు. టీసీఎస్ వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళు విశాఖపట్నంలో క్యాంపస్ పెట్టబోతున్నారు. గూగుల్ వాళ్ళు డేటా సెంటర్ పెట్టబోతున్నారు. అలాగే కాగ్నిజెంట్ వాళ్ళు ఒక క్యాంపస్ పెట్టబోతున్నారు. ఇవన్నీ కూడా లోకేష్ సాధించిన విజయాలు అనుకోవాలి. అయినా ఆయనకి 8వ ర్యాంక్ వచ్చింది. ఒకవేళ chandrababu నాయుడు గారికి మంత్రులకు పనితీరు పరంగా ర్యాంకులు ఇవ్వాలి అని ప్రగాఢమైన బలీయమైన కోరికుంటే ఇవ్వచ్చు, ర్యాంకులు ఇవ్వచ్చు. వాటిని బహిర్గతం చేయకుండా, మీడియాకి లీక్ చేయకుండా వాళ్ళని పిలిచి మంత్రివర్గ సమావేశంలో ఇవ్వచ్చు. ఇదిగో నీ ర్యాంక్ ఇది, నీ ర్యాంక్ ఇది, నీది బాగాలేదు పనితీరు, నువ్వు కొంచెం మెరుగుపరుచుకోవాలి, నువ్వు ఫైల్ క్లియరెన్స్లో స్లోగా ఉన్నావు, నువ్వు కొంచెం స్పీడ్గా ఉండాలి, అట్లా చెప్పొచ్చు. దాని మూలంగా పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ బయటకు ప్రకటించినప్పుడు ఏంటంటే ప్రజలకు తెలిసిన తర్వాత ఎవరైనా ఫీల్ అవుతారు. మామూలుగా క్లాసుల్లో మనకు ర్యాంక్ కార్డులు ఇచ్చినప్పుడు చిన్నప్పుడు పిల్లలకి స్టూడెంట్స్గా ఉన్నప్పుడు పాపం మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఏమో ఎగిరెగిరి సంతోషపడతా ఉంటారు, కొంచెం అట్టడుగున ఉన్నోళ్ళేమో చిన్నబుచ్చుకుంటూ ఉంటారు. నీ ర్యాంక్ ఎంతరా, నీ ర్యాంక్ ఎంతరా అంటే బయటికి చెప్పుకోలేరు. సో మంత్రులు కూడా అందుకు అతీతమేం కాదు. పబ్లిక్లో పెట్టినప్పుడు ఇలాంటి చర్చలు కూడా జరుగుతాయి. chandrababu నాయుడు గారికేమో ముందు నుంచి ఇలాంటి అభిరుచులు చాలా ఎక్కువ. ర్యాంకులు ప్రకటించడం, లేదంటే హ్యాపీనెస్ ఇండెక్స్ తెలుసుకోవటం, లేదంటే ఐవీఆర్ఎస్ సర్వే తెలుసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీటి వల్ల ఒరిగేది ఏమి ఉండదు. పెద్దగా ప్రజాభిప్రాయం కూడా ప్రజాభిప్రాయానికి ప్రతిబింబించవు ఈ సర్వేలు. అన్నీ కూడా అధికారంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఇచ్చి పబ్బం గడుపుకుంటుంటారు అధికారులు. ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ తీసుకుంటే 2019కి ముందు అహ్మద్ బాబు అనే ఐఏఎస్ అధికారి ఇదొకటి వేలమరి పెట్టి హ్యాపీనెస్ ఇండెక్స్ అంత ఉంది ఎంత ఉంది, 85% ఉంది, 95% ఉందని chandrababu నాయుడు గారికి రిపోర్ట్లు ఇచ్చి కబుర్లు చెప్పేవాడు. ఆ రకంగా ఆయన పబ్బం గడుపుకున్నాడు. తీరా చూస్తే 19లో మరి 90% హ్యాపీనెస్ ఇండెక్స్ ఉన్నప్పుడు మళ్ళీ గెలవాలి కదా, 19లో ఓడిపోయారు. సో అందుకనే ఇలాంటి సర్వేలు లేదంటే ఇలాంటి వాటి మీద డిపెండ్ అవ్వటం తగ్గించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ర్యాంకుల వ్యవహారం మీద కూడా జనసేన వాళ్ళు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. బహుశా ఇది తెలిసేనేమో chandrababu నాయుడు గారు దీని మీద ట్విట్టర్లో ఒక వివరణ కూడా ఇచ్చారు, సుదీర్ఘమైన వివరణ ఇచ్చారు ఆయన. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల దుర్మార్గమైన పాలన తర్వాత ప్రజలు ఎన్నో ఆశలు ఆకాంక్షలతో ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక పక్క నెరవేరుస్తున్నాం, ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలతో రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ టీమ్ స్పిరిట్తో పనితీరును సమీక్షించుకోవాలనేది నా కోరిక. అందులో భాగంగానే ఫైళ్ల క్లియరెన్స్లో మంత్రులకు ర్యాంకులను విడుదల చేశాం. ఇందులో ఎవరిని ఎక్కువ చేయడానికి కాదు, ఎవరిని తక్కువ చేయడానికి కాదు, ఇది ఏ స్థానంలో ఎవరున్నారో వాళ్ళకి చెప్పి వాళ్ళ మధ్య పోటీని పెంచడానికే ఈ ర్యాంకులు ప్రకటించామని చెప్పి chandrababu నాయుడు గారు వివరణ ఇచ్చారు. జనసేన వర్గాల నుంచి వస్తున్న విమర్శల నేపథ్యంలోనే ఈ ట్వీట్ చేశారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.